గదాన బిందె మంది పెట్టుకొని గుండంలో నీళ్ళెత్తి గుడిని శృంగారించిందమ్మా. గుడిలోన రాతిలింగం ఏలింది. రాతిలింగాన్ని కళ్ళ చూసిన వాళ్ళు భార్య భర్తలే అమ్మా. హరరర బామే సిరిసి కింది పెట్టి శ్రీపాదాల మీది పెట్టి ఊరగాయలు తపసపడదామన్నాడు రాజు తులశంగారాజు. పాలకున్న సుందరి దేవి గర్భగుళ్ళో ఏరినమ్మా. సిరిస కింది పెట్టి శ్రీ పాదాల మీది పెట్టి వరగాల తపసపడతాలే నా బాంబలో శంకర హర శివ శంకర బాబలో శంకర
హర హర ఓం శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
ఆ
గమ వేషము వేసి నీ చేతుల శూలము వాటి, జంగమ వేషము వేసి నీ చేతుల శూలము వాటి,
కైలాసమేలే
కైలాసవాస.
కొడుకు
రారావా లేక కొడుక?
ఎవరు లేఖలేని కొడుకురా?
అవునే నువ్వే.
నీ లేఖలేని కొడుకు పోరు చదువుకుంటా, ఆ పెంచిన పడ పెళ్ళం చదువుకుంటా, ఇంటికాడ పెళ్ళం చదువుకుంటున్నారు నేను.
అబ్బో
వీళ్ళందరినీ రోజు నువ్వు ఎత్తుకుంది మా ఊర్లో పోండి.
లింగా 2.5 నిన్ను కూడా ఎత్తుకుంటా బాంబారిది.
నీకు అంతా సినిమాలో నీ బ్యాటరీ లో అయిపోయింది.
ఓ పోరియే ఛార్జింగ్ కట్టు నాదే
అయ్యింది. అబ్బో అంటే పెద్దదా
అయ్యో
పలక పిన్ను
దొడ్డు పిన్ను అది జోల వాట కన్నా మడిచి.
మొన్న పిన్ని నారురా నాది.
ఎవరి పిన్ను? నీ దగ్గర నీ పిన్ను ఎందుకు వాడుకు అంత కార్యం పడ్డది? నీ పిన్ను పోతే మరి ఏడాది అవుతుంది.
ఓర వరసమా బాంబలో శంకర హర శివ శంకర
ఓర వారేసి ఏడాది
శివ
శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
మెడలో పామును నీ తలపై గంగను మోసి
పామును దోటి మెడలో పామున దోటి నీ తలపై గంగన మ్రోసి గగన మోసిన శివుడవు నీవయవో.
అలల
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన
మేము పోసిన పూలముగాన చికటి వెన్నెలలోన మేము పోసిన పూలముగాన చికటి మార్చిన వెలుగును నింపిన.
అలల
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
మార్కండేయుని గలచి శివలింగములో హృదయించి మార్కండేయుని గలచి శివలింగములో హృదయించి
అమ్మ అలలే కైలాసమేలే
కైలాసవాస
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివశంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ బాబా వినాయక పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ బాబా వినాయక పరమేశ్వర.
నువ్వున్న శివపురము చేరేదెలా నీ చల్లని పాదాలు తాకేదెలా.
నీ చల్లని పాదాలు తాగేదెలా.
నువ్వున్న శివపురము చేరేదెలా నీ చల్లని పాదాలు తాకేదెలా.
నీ చల్లని పాదాలు తాగేదెలా.
శివశంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ బాబా వినాయక పరమేశ్వర.
రాజుల రాజ బాలగుణ సుందరి ఏవి ఏడు పొద్దులా ఏడు మాపులా కంటి నీళ్ళు వండించుకోలేదు ఎవరగల తపస పట్టిలు వాళ్ళు తపస భిన్నం ఎడతాలేరే రామ రామ.
సత్యవంతులకు దేవుడు రాజుడై ఉంటాడట. అడ్డగోలు వాళ్లకు దయ్యం ఆశపడదాం పెద్దలు ముగ్గురు దేవతలు మూలమైన సంఘాలు ఒకనాటి పెద్దలు కవి గాయకులు వాళ్ళే. సత్యలోకం పరిపాలించేది బ్రహ్మ, వైకుంఠము పరిపాలించేది దశావతారుడు విష్ణు నారాయణమూర్తి. ఎండి కొండ మీద మామూలు ఊదుడు కరపతి తిరిగి జపమాల ఆగిపోయింది. మిడల నాగన్న బుద్ధు కూడా దండు చేల్ నంది లెంకలు కొట్టబట్టని నంది లెంకలు కొట్టబట్టనే ఆ పరమాత్మ అనుకున్నాడు. ఉన్నవాని ఇల్లు కాలిపోయిందా, లేని వాని భార్యకాలం చేసిందా. అరే కురుమాని వరసిండు భగవంతుడు. చేసిన కురుమాని వరసినప్పుడు ఎవరి దేవతల్లో ధర్మంగా పరిపట్నమేలి తులసంగ మారాదు. తులసంగ మారాదు భార్య గుణ సుందరదేవి కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డని బాధపడి కన్నీరు మున్నీరు పెట్టుకొని భర్తతోటి పోరు పెట్టుకొని ఏడు గాడి బళ్ళు ఏడు నాగబళ్ళు నాగమల్లు కట్టుకొని దిగువ తిరుపతి దిగువ తిరుపతి రామేశ్వరము చెన్నూరు జగన్నాథము బద్రీనాథం తిరిగింది. రాను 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 పాడబడ్డ గుడిని భక్తికి తెచ్చింది. అయ్యా పరమాత్మ నా ప్రాణమన్న పోవాలి ఫలితమన్న దక్కాలి అని తపసు భిన్న ఎత్తుల తల్లి పుణ్యభగరమైన సత్రము లేదని చూస్తే మరి తొలుగు ఒకటి ఫలములు రెండు ఉన్నాయి. ఆ తల్లికి మాత్రమనగా ప్రతివాడు చెప్పి రావాలను అనుకున్నా భగవంతుడు శివయ్య. మరి భగవంతుడు కూడా దెబ్బ ఎవరికి అర్థం కాదు. మగవాడు పాలివాడు ఇత్తుడు శత్రుడు కూడా దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది. ఒక అవతారం కొండ మీద ఉంచుడు, మరో అవతారం 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి అల్లల్లా నేరాళ్ళు అల్లా నేరాళ్ళు అల్లా నేరాళ్ళు ఏ భగవంతుడు బయలు వెళ్ళి వస్తా ఉన్నాడు వస్తా ఉన్నాడు.
పోతా ఉన్నాడా
వాడు వడ్డ గుల్ల వేడిగా వస్తా ఉన్నాడమ్మా. నల్ల నల్ల కండి దాటి నాగా మేడము నాగా మేడము అయ్యో బాబా చిన్న నల్ల కండి దాటి
నాగా మేడము శివని మేడము శివని మేడము
60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారమే భగవంతుడమ్మా. ఏ దుల్ల ముందు వడ్డీనాడే
రామ రామ
దుల్ల ముందు నేడు పుట్టిన భగవంతుడు.
మొక్కు మొక్కు ఎక్కడ మొక్కపోతుంది మొక్కుడు పాడబడ.
వాడిని ఎప్పుడో సావదేవుతారు మీరు కానీ
తిండంటే బండి,
సాగొడతారా?
ఆ పోరు అటు పొడుతుంది, ఇదో ఇటు పొడుతుంది.
తిండంటే బండి తింటాడు పంటాడు తాడు లేకపోతే
ఆ పోరు అటు పొడుతుంది, ఇదో ఇటు పొడుతుంది.
ఓయ్ అట్లా కొడితేనే ఇట్లా రేవులు ఉంటాడు ఆయన.
అయ్యో
లేకపోతే ఇసుక చెడతారు కొమ్మనే కూర్చోబోతాడు.
మొక్కడమే.
అసలు కాదు ఇరికేనా?
నువ్వు మీదేసుకురా రాదు కావాలి కాదు.
మొక్కు మొక్కు.
కుళ్ళ ముందు నేడబొట్టనే గుడి ముందుకు వాళ్ళు రావాలన్నట్టు గనగన గంటాలమ్మ రామరా గంటలల్లా కొట్టబడ్డనా భగవంతుడు గవంతా శంకులైన రామరావు
తెల్లారా?
పూర్ణించవంటేనమ్మ రామరా గనగన గంటలైనా కొట్టబట్టేరా గనగనం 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 గనగనం. వారి నరలుపు సత్తవర పోడా.
ఎవరు?
అమ్మా గుణ సుందరదేవి తపసు మిన్నవు చేసి గుడి ముందుకు బయలెల్లు బయలెల్లు అమ్మా దేవి గుణ సుందరదేవి.
అమ్మ గంట తల్లి నాదేమో,
ఏ
గంట తల్లి నాదేమో, సింగుల పెట్టినా. ఆ కంట తల్లి నాదేమో, సింగుల పెట్టినా. ఆ ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా ఓ జంగమయ్యా, ఆ ఊరు లేదు పల్లె లేదు ఉజ్జాన వనముల చేతులు అర్థం లేకపోయే ఏమి దానం ఏతుమయ్యా. ఆ ఇల్ల నీని వచ్చినా కలవ నీని వచ్చినా ఏ దంగ ఆ ఎల్లి ఓ దంగమయ్యా తపసు భిన్నం వెయ్యాలమ్మా. ఏమండి
లేపుకోవా లేపుకోవా లేపవా లేపు.
ఏమండి
తిన్నాయి పన్నాయి.
ఏ కాదా తిన్నాయి పన్నాయి తిన్నాయి పన్నాయి.
పన్నై పన్నై
8 గంటలకు వచ్చిండు, ఎన్ని గంటలు కొట్టిడు నా అయ్యా?
ఆదివారం సండే ఏం లేదు.
లేకపోతే
రేపు రేపు మన గుజ్జులాడే కానీ
రేపు మన వరకు ఉన్నది కానీ
నల్ల ఫ్రై చేసినాడు కానీ
కంట్లేక
మూడు బాడీలు
ఏమండి?
ముగ్గురు మూడు బాడీ చేస్తున్నారు వాళ్ళ అన్నదమ్ములు, ముగ్గురు మూడు.
ఓ అయ్యా, ఆశపడు ఆశపడు.
అరే లేపుకో. ఏమండి నాదా ప్రాణేశ్వర?
నీ మొగడ నా మొగర్రా?
నా మొగడద్దావా?
ఎవరు కావాలి?
నువ్వే
ఎవరు పాటు మొగరా?
వరకు లేపుకో లేపుకో మావగా.
అడిపోదాం పైగా కంజరతాళ్ళకి. అలా
ఎద్దు మనం పడ్డావు నాయన నువ్వు.
నాడు కొట్టాలి.
నాదలు కొట్టాలి.
ఏడవతర కుమారిగా అదే నీ చిన్న కొడితే నీ పెద్ద కొడితే నీ
నీ కాళ్ళు ఎక్కువ.
నీ అమ్మ కొడితే లంజ కొడక.
అవ్వ కొడితే
అదే భారీగా.
అరే దాని పాత్ర ఎక్కువ వస్తుంది కాబట్టి దానికి రోజు మనం 100 రూపాయలు ఇవ్వాలి.
ముసల్దాన్
చెప్పు
అంతే.
ఏంది? నా నిద్రంతా డిస్టర్బ్ చేసి
పంటందుకు వచ్చినా కమ్మగా తినిరా. చిన్న ఎల్లుగా మంచిగా తిందా నచ్చిరావు నీ తాడు.
ఏంది అసలు ఇది? నా నిద్రంతా డిస్టర్బ్ చేస్తాను.
నీ సంగం వచ్చిన కనగన గంట కొడతాను. నా సంగం దగ్గర పోయాడు, నువ్వు ధర్మం చేసి రాపో.
ఎవరు
నీ ఇక్కడ పూజ చేసుకుంటుంటా, ఆ సంగం
వారే
మారే చే, ఎంత మాట పలికినా నువ్వు.
దానం చేసి రాపో.
ఒకవేళ వాడే నాకంటే అలుగు తక్కువ అయింది అనుకో, వాడిని తీసుకుపోయి మల్లన్న గుడి అవతల పడగొట్టేస్తా. జర వాడే ఆయవనుడే వెనక మరుతా, నాకు గతి ఏం కావాలి?
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద, నువ్వెట్లయితావు నాయన?
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద. 3 గంటల గడ్డలో కూర్చున్నాక అయితే ఎరికేనా?
నా ఎప్పటి కింద ఎప్పుడు మీద కాడు. వినమయ్య
పసుపులే.
సుందరదేవి
పోడా ఎవరి సాయిత వాళ్ళకే.
ఎవరి సైజు వాళ్ళకేనా?
మేమిద్దరం ఇటు.
మెల్లగర కొంచెం ఏమవుతురు?
ఓ పోడా మెల్లగా, మేమిద్దరం ఇటు.
అబ్బో
ఓహో మీ ఇద్దరం ఇటు.
ఆడ వండు.
ఓ నా ముసలోడు, నా ముసలోడు.
ఏమనిదిరా కుమారిగా?
వానికి చెప్పుకుంటాడు.
మరి వాడే నావుతా నాలో కుమారిగా ఇసుక చెడతాడు మొత్తం రోజు గిట్టి ఉండే వాడు.
అసలే ఉన్నాడు.
ఇసుక చెడతాడు కదా తాడు తెంపుతామని నన్ను చూస్తూనే ఓడతాడు వాని కంటేనా.
భార్య షర్టు మరి ఎవరితో పానం కలుక్కో అంటే అండి.
నీ వానవారా ఇంకా కలకొండన్నారా? నీ బట్టతలకే వచ్చిన ఉత్సా.
బట్టతలకాయలు బాధపడుతున్నావు. ఇల్లు ఎట్టున్నది? సుట్టు అయితే పోయి సుట్టు అయితే కంపౌండ్ కూడా ఉన్నది కదా.
ఏది నీ కాంపౌండ్?
ఇది ఇల్లు, ఇది కంపౌండ్ కూడా.
ఇల్లు. నీ గోడ కలర్ వేసిన ఎవరు ఊరుకో ఇక.
వేసిన ఇయ్యాలనే
అందుకే జర కర్ర కనబడుతుంది. నీదు నువ్వు రాయనది ఒక తిరిగి ఉన్నారు కాంపౌండ్.
మా అన్నం కట్టుకున్న తీరు అయ్యో.
గుళ్ళ నుంచి వాళ్ళైనా బయలుదేరా.
సోగ్యారా సోగ్యారా నాగమణి.
వారి వతాను వతానున్నారు.
సిగ్గైతే నీకు?
ముగల్ల దర్వాజా ముందు వెళ్ళే.
ఆ సంగమయ్య ముందు కొంచెం తాడు తెంప కదరు.
నేను సంగం ఎక్కడే? నేను 80 97 బ్యాంక్.
జంగం ఎక్కడు? వాడు ఎక్కడు?
సంగం ఎక్కడే? లేడీస్ లేడీసే, జెంట్స్ జెంట్సే.
అదే ఆడదానివి నువ్వు భార్య, నేను భర్తను, నేను పెళ్ళాన్ని, నువ్వు మొగని.
అదన్న వాడదానివి నువ్వు భార్య, నీ భర్తను, నీ పిల్లని
అరే
పోరా.
ఓ
అయ్యో కొడుకు అడ్డపడుతుంది.
వాడిని అనకూర్రి, వానికి కొత్తగా కొయ్యలు చూడు పడతాడు. అది అన్నది వానికి.
నేనా?
అయ్య చచ్చిపోతే వాడు ఊను పోడు.
వాళ్ళ అయ్యా ఆశకి వెళ్ళాక వీడు బేడేసుకుంటాను వచ్చిండు.
ఓరి భాస్కర్, నీకేం పుట్టిందిరా? నీ ఇల్లు కాలిపోను కదా, నీ పిల్లలు నువ్వే.
భార్య
గంజాయి పెడతాను నేను అనుకుంటాను.
సంగమయ్య చింతాకు వందాయేనా
అందాయే సోగ్యారా సోగ్యారా నాగమణి
బాబా నాకు ఒక డౌట్ అమ్మా.
ఏం చేయాలి వాంచను?
వాడేమో సిప్పసప్ప చంపుతాడు, అసలు ఇంత మనం చేసుకున్నాడేనా వాడు?
కాదు కాదు, దెంగతో ఉంచుకున్నది.
మాది లవ్ మ్యారేజ్.
నీ లవ్ వాడు వాడా నన్నట్టు లవ్ చేయబోతే ముసలాన్ని.
బాబా నువ్వు కా పోరని ఎట్లా లవ్ చేసినావు, వాడే తప్పుకున్నాడు.
వాళ్ళు తాడు తెంప వాడు బాయి పనికి వచ్చేది.
క్రేన్ క్రేన్ పనికి క్రేన్ క్రేన్ క్రేన్
నేనే టేకు నూకపోయేది, క్రేన్ నూకపోయేది. వాడు మీద రాని అని వాడు అనేది.
అమ్మా
కింద నువ్వు పోసేదా?
పోనీ
వాడిని చూస్తే నాకు భయం భయం అవుతుంది. ఏదైనా అతిగతి ఉంటే నీతోటి 2-3 ముక్కలు చెప్పిపోతా.
ఓ కొడతనే భయపడతావా?
అవతల చూస్తే నాకు భయం అవుతాయి.
వచ్చి పిరుకోలే కాదయ్యా.
పిరికోడు అంటే
పిరుకోలంటే ఏం చేయాలి? దబ్బున అది నడి రాత్రి కరెంటు పోయినాక ఒకేళ్ళకి వచ్చింది అనుకో, నన్ను లేకపోయింది అవతలకే పోడు.
అయ్యో
ఏముకొని ఏమైనా అయితే
డబ్బులవా నువ్వు ఊరికో పైలకో పోతావు, అయ్యకైతే ఏం కావాలి.
ఓ అంతకాయదోడు కాదు, ఇగురం కల్లోడు.
రేవు రేవే
రేవులు చేసుకుంటాడు, మంచం కింద లోట పెట్టుకుంటాడు.
అంటే లోటగాడు భాస్కర్ గాడు.
ఏం చేయాలి? మంచం కింద లోట పెట్టుకుంటున్నాడు. ఆ రాత్రి కరెంట్ పోయినట్టు మున్న కొడుకు మంచం కింద లోట పెట్టుకున్నాడు. 2 లోటలు సాపు చేసిండు. తెల్లారగట్ట వరకు కరెంట్ పోయింది. కళ్ళు ఆయన ఉండకొడుక తూపోయినట్టు ఉండకొడుకు.
దూపైంది. అయ్యో బిడ్డ
కరెంట్ కాడు బిందె కాడు అంటే బిందె దొరకలే. లోట మంచం కింద సేవడం లోట దొరికింది. గివే మధ్య అనుకుని గవే ఆయన ఉండకొడుకు.
వద్దరా వద్దా.
నా పరువు తీస్తాను, నా ఇజ్జత్ తీస్తాను.
బావా
ఏ వస్తుంది ఒత్తులు పాడడం వచ్చి వచ్చే గిరికొచ్చారబ్బా.
అంత కొడితే ఇంత కొడితే నీ మొగ లోటగాడేనా?
ఓ గాయదాన
నీ మొగ
జై
లోడగానంటాను నువ్వు మొన్న మా ఇంటికి ఇంటి ముందర రాగానే మొహం కడుక్కుంటాను వాళ్ళ గదలాడుతూ నువ్వు మొహం కడుక్కున్నావు కాదే.
జై జై
నీ ఎట్టు మొగను అన్నట్టు
ఏయ్ దానికంటే ఎక్కువ అయితే నీకు.
ఉత్త మొహం కడుక్కున్నావు, నువ్వు కూడా మొగను నీ తగ్గ తాడు తెంప.
వాళ్ళని మొన్న ఉచ్చులాడుతావు నువ్వు మొహం కడుక్కున్నావు, నువ్వు మనిషి
నేను కడిగినాక కడుక్కున్నది.
ఏ ఊరు ఉన్నదమ్మా?
ఉన్నదమ్మా.
అరే ఏ పల్లె ఉన్నదో? ఏ ఊరు ఉన్నదమ్మా? మరిగొందా మరిగొందా అమ్మ నన్ను కన్నా తల్లి, అమ్మ నీ చిరునామా ఎక్కడ బిడ్డ? ఈ గుడికాడ మీరు ఏం పొడగొట్టుకునే వెంకులాడుకుంటానమ్మా. నీ చిరునామా చెప్పుమా. కలిగలి అమ్మా నన్ను కన్నా తల్లి. ఓ నాయన,
లంగాపురి పట్ట వీరాలు తులసింగ మహారాజు తులసింగ మహారాజు భార్య నా పేరు గుణసుందరి, ఏమి కొడుకులు లేరు బిడ్డ లేరని ఇండెల్ల తనమంత బలం నింపుకోని దేవతల పూజ చేసి ఉండవతాను నాయన.
కొడుకులు బిడ్డలు లేక బాధపడకుండా గుల్లె తప్పుతూ పట్టు బాబా. 7 రోజుల 7 పొద్దుల కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు అన్నావు. నీ పుణ్యపకరమాన నీకు పిల్లలు లేక నువ్వు బాధపడతానమ్మా. నేను ఎవరునో కాదమ్మా, శివుని వద్ద ఉండే శివపాల దంగమయ్యాను. ఎవరమ్మా నీకు సంతానం లేదని అన్నది.
ఉండేందుకు నాయన? ఇది యాత్రలు ఏ దేవుడు గుడి కాడి పోయినా సంతాన బలం ఉన్నదన్న సంతానం ఇచ్చిన దేవుడు లేడు. లేదు బిడ్డ, మరి బొమ్మన భగవంతుడు లేడు.
అమ్మా నీకు సంతానం ఏ రోజు కలుగు, కానీ బిడ్డ మీ అన్న ఒక పాపము ఉన్నది కాదు బిడ్డ. ఆ పాపమే నీ పుట్ట పట్టుకొని పీడిస్తాను.
అమ్మ నీకు సంతానం లేదన్నా బాబా ఎవరమ్మా?
అగో భూతల్లి ఎలాంటిదో అడిసిడు కాలాంటి వాళ్ళు బిడ్డ ఏదన్నా పాపం వలన ఫలాలు దూరం అయిపోతాయి అన్నాడు. అమ్మనే కనుక నేను సక్కన సంతానం బ్రహ్మ రాసి పెట్టిండు కమల ఫలములాట. ఆ ఫలములు కలిగే ప్రాప్తి ఉన్నది కానీ బిడ్డ మీ పుట్ట పడుకోను పాపం పీడిస్తుందన్నాడు. ఏం పాపం కావచ్చు నానా? ఏ జలమా మందు నేను, ఏ జలమా మందు నేను, ఏమి పాపం చేసినా ఓ దేవా సంగమయ్యా.
ఏ బాబా
ఏ జలమా మందు నేను, ఏ జలమా ఏమి పాపం చేసినా ఓ దేవా సంగమయ్యో.
అయ్యయ్యో బిడ్డ, నువ్వు చేసుకున్న పాపం కాదమ్మా,
నేను చేసిన పాపం కాదా?
నువ్వు చేసిన పాపము కాదు,
మరి నా భర్త చేసిన పాపమా?
నీ భర్త చేసుకున్న పాపము కాదు,
మరి మా తండ్రి చేసిన పాపమా?
నీ తండ్రి చేసిన పాపము కాదు, నీ తల్లి చేసిన పాపము కూడా కాదమ్మా, నీ అత్తమ్మ చేసిన పాపము కాదు.
మా తల్లి చేసిన పాపమా? మరి మా అత్త చేసిన పాపమా? తండ్రి ఎవరు చేసిన పాపం కాదన్నారా? ఎవరు చేసిన పాపం మాకంటే నేనాయను సంగమయ్యా.
అమ్మా, ఎవరు చేసిన పాపమయ్యా అని అన్నా. మీ మామ చంద్రశేల మహారాజు చేసుకున్న పాపం అమ్మ.
మా మామ చేసిన పాపం మాకు అడ్డగించిందా?
అవును తల్లి గుణ సుందరదేవి,
మరి మా మామ చేసిన పాపం ఏ పాపం స్వామి?
నీ భర్త తులసంగ మహారాజు కడుపులో ఉన్నప్పుడు మీ మామ చంద్రశేల మహారాజు పాటి మీద 12 ఎకరాల పద్దు సేనే తిండు బిడ్డ. చేన్ల గూడు మంచి ఎదుకున్నాడు మీ మామ చంద్రశేల రాజు. గూడు మంచి మీద కావాలన్నప్పుడు ఆ సేను మీదకి చిలుకలు అలివైపోయినాయి. చిలుకలు అలివైపోయినప్పుడు గూడు మంచి మీద కూర్చున్న మీ మామ చంద్రశీల మహారాజు చూసిండు. చిలుకలు పాడువాడా, సేనంత ఖరాబు చేస్తాను, కట్టబట్టి ఎల్లగొట్టినా వెళ్ళిపో, గుడిసెల బట్టి రువినా చిలుకలు వెళ్ళిపో, చిలుకల పాడువాడని కర్ర కర్ర కుత్తులు పోసి అలివైన రామచిలుకల ఆ చిలుకలకి ఏమైనా రెప్ప రెప్ప రెప్పలు కొట్టి ఆ కర్రల మీద ఆలినప్పుడు ఉత్తులు చిక్కిపోయినాయి. ఉత్తులు చిక్కినప్పుడు ఆ చిలుకలన్నీ దింపరి కోసుకొచ్చి 12 ఎకరాల పరువు బండ కట్టెలు వేర్సి బండను కాల్చి ఎర్రగా బండగాలదంటే 1,000,000 పక్షులు తీసుకొచ్చి అమ్మ అంటే వేసిండమ్మ.
మంటలు వేసినప్పుడు పటపట పటపట మాడి ఆ శిలికల ప్రాణం పోతుంటన్నాయి. చంద్రసేన మహారాజా, ఇంత పని ఎత్తి బిడ్డ, మమ్మల్ని ఎల్లగొట్టినాక వేరే వేరే చేనులో పోదు, మమ్మల్ని ఉర్రగా చంపుతానవురా. నీ భార్య మాత్రం అనగా గర్భవతురాలు, 6 నెలల పిండమైతే అయిపోవాలి, 3 నెలల పిండమైతే మురిగిపోవాలి, 8 నెలల పిండమైతే వ్యర్థమైపోవాలి. ఒకవేళ నీ భార్య గర్భాన కొడుకో బిడ్డో పుడితే పక్షుల సపన తప్పదురా, నీ పుట్టబోయే పిల్లకు సంతానం కావద్దని ఆ శిలికలు సపన పెట్టి విలువిల్లు కొట్టుకొని ఆ మంటల ప్రారంభించింది. పక్షులు పెట్టిన సపనమున్నదమ్మా, పక్షులు పెట్టిన సపనమున్నదమ్మా, బిడ్డ పాపము చెయ్యబట్టి బిడ్డ, పక్షులు సపన పెట్టిన పాపం నీ పొట్ట పట్టుకొని పీడిస్తుంది, నీ మామ చేసిన పాపమున్నదమ్మా.
అమ్మా ఆ పాపం దూరం అయినా కానీ ఇక్కడ పండుగ అన్నాడమ్మా. మామరావే చంద్రసేన రాజు పక్షుల ప్రాణం తీసి ఆ ఒక్క కొడుకును కానుకొని అయ్యో గొడ్డు వాళ్ళ వాయి ఉండువానా పాము శాపన సర్పం శాపన నెవిలి శాపన పక్షుల శాపన అడవిట శాపన అర్ధివారి శాపన తప్పదు అంటారు. ఏమిటయ్యా దేవతంగమయ్యో
రాఘవరామ
మా మామ చంద్రశేఖరరాజు తెలిసి చేసిండు, తెలియకనే చేసిండు నాయనా. ఆ పాపం పడపక్షులు కావాలి, మా అక్కడ పండాలంటే దానికి మార్గం లేదా? మాకు ఎండున్నది, బంగారం ఉన్నది, వరాలు ముత్యాలు కింబలికి పెట్టాలు, ఎత్తైన భవనాలు, ఎంతో రాజ్యం ఉన్నది. రాజ్యం ఉండి ఎందుకు నానా వచ్చినాడు తెచ్చుకున్నావా, సచ్చినాడు ఇంటి కొని పోతావా? కొడుకులు కలగాలి కోరిక తీరాలంటే మాకు బంగారం ఉన్నది.
చల్ అరే
చంద్రశీల మహారాజు ఎలాంటి పక్షులు చంపిండో ఎండి బంగారం తోని బంగారు చిలుకలు చేపిస్తాము నాన్న. మానసోడు మానసోడు ముచ్చారు నాయన. ఈ గుళ్ళె పోతావు, నీ మడి పంచల పోతావు నాయన, బంగారు చిలుకలు చేర్చి ఈ గుళ్ళే పెట్టిపోతామయ్యా.
రామవే రాఘవ రామ.
పాపం దూరం చెయ్యలేవా నానా? ఆ పరమోడి అడ్డిపోవు తండ్రి.
సుందరదేవి పుత్ర సంతానం కొరకు రాజు దేశం పోయినా పర్వాలేదని బంగారు చిలుకలు తీసుకొచ్చి గుళ్ళె పెట్టిన ఆ పాపం పోయేది కాదమ్మా. ఆ పాపము కడతలకి నీకు సంతానము కావాలంటే ఒకటి ఆటి పక్షి, మగ పక్షి, రెండు రమరామ చిలుకలు నీ కొంగులో ఎత్త బిడ్డ. ఈ రెండు చిలుకలు పట్టుకొని పోయి వీటిని సాది పెద్ద చేయాలంగా. సాది పెద్ద చేసినప్పుడు ఈ చిలుక ఆడ చిలుక గుడ్డు పెట్టినప్పుడు మరి అట్లా పక్షికి పక్షి 1,00,000 పక్షులు తుల్ల దూగినాడు. మీ మామ చిలుకలన్నీ భూమి మీద వేసిన్నాడు. బిడ్డో
అయ్యా
చిలుకలు దీవిస్తే మీ మామ ఎదురు బాబు కడతొలగి నీకు సంతానం నేటువైతదమ్మా, సంతానం నేటువైతదమ్మా. రెండు చిలుకలు పట్టిండే దేవుడు. ఏయ్ అమ్మా తల్లి కొంగులో ఎత్తమున్నాడమ్మా, తల్లి కొంగులో పెట్టిండమ్మా నీ భర్త వెనక మరల చూడు అన్నాడట. మాయమయ్య భగవంతుడు కొడితే ఎవరికి అర్థం కాదమ్మా. ఎండి కొండకు చేరుకుంటాడమ్మా. కొండ మీది దేవుడైన దేవా ఓముల కొలువు తిరుడు ఓంకారపతిరా.
ఐరామ వైరామ అయ్యో చేరవురా, ఐరామ వైరామ అయ్యో చేరవురా. పక్షి నా కొడుకు అనుకుంటా, ఆడి పక్షి నాకు బిడ్డ అనుకుంటానమ్మా.
గది గది బిడ్డ.
భక్తులతోనే పాపం దూరం కావాలి, భక్తులతోనే సంతానం.